హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి బాగల్పూరి పెట్టాను కదా మార్నింగు, అన్నీ అయిపోయినాయండి. మళ్ళీ ఇంకొక వీడియో చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉంటుంది. యాక్చువల్గా ఒక్క కేజీకే సిక్స్టీ రూపీస్ మ్యామ్. డిటీడీసీకైనా పోస్టులకైతే అరవై రెండు రూపాయలండి. ఎందుకు చెప్తున్నాను అంటే మేము రెండు డ్రెస్సులు కొనుక్కున్నా కూడా అరవై రూపాయలే అంటే కేజీ కంటే ఒక ఒక్క టెన్ గ్రామ్స్ ఎక్కువైనా కూడా మాకు టూ కేజీస్ లెక్కన వేస్తారండి. అంటే అప్పుడు వన్ ట్వంటీ అవుతుంది. నేను మూడు డ్రెస్సులకి వన్ ట్వంటీ తీసుకున్నాను. మీరు ఆలోచించండి, మేమేమి వీటిల్లో తీసుకునేది ఉండదు, టీటీడీసీకి పెట్టాల్సిందే ఇవన్నీ కూడా, ఓకేనా. ఇది రెండు వందల యాభైకి ఇస్తూ మళ్ళా దీంట్లో షిప్పింగ్ రెండు డ్రెస్సులు అయినా కూడా అరవై రూపాయలే కదండి అని అంటే కష్టం అండి. కలర్ అయితే చాలా బాగుంది. టూ డ్రెస్సులు తీసుకున్నా కూడా, త్రీ డ్రెస్సులు తీసుకున్నా వన్ ఎయిటీకే ఇస్తా, అప్పుడు సెవెన్ ఫిఫ్టీయే కదండి. చూడండి ఎంత బాగున్నాయో ఇవి. మీరు కుట్టించుకుంటే చాలా క్లాసీగా ఉంటాయండి డ్రెస్ మెటీరియల్స్, ఓకేనా. ఇది ఓన్లీ టాపు చున్నీయే వస్తుందండి, ప్యాంటు రాదు. ప్యాంట్ లెగ్గిన్ వేసుకోవాలి. ప్రతి చున్నీకి ఇలా పిక్ పెట్టేశాను, ఇట్లా వీడియో చేస్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ప్రతి టాప్ కూడా సూపర్ ఉంది. ఇది దీంట్లో సెల్ఫ్ డిజైన్ ప్లెయిన్ లాగా అనిపించిన సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి కంపల్సరీగా. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి అండి. మార్నింగ్ పెట్టినవి అయిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు మళ్ళా పెట్టాను. ఇవి కూడా ఎక్కువసేపు అయితే ఉండదు. ఐటమ్ అయితే చాలా బాగుంది. టూ ఫిఫ్టీకి ఏమొస్తుందండి? టూ ఫిఫ్టీ అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఒక చున్నీ విలువ రావట్లేదండి, ఒక చున్నీ రావట్లేదండి, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిదీ కూడా చాలా బాగుంది. నేను క్లారిటీగానే చూపిస్తున్నాను, మెల్లిగానే అన్నీ తీస్తున్నాను, ఓకే. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది బాగల్పూరి పెద్ద మెటీరియల్ వస్తుంది. మనకి ఎంత కొంచెం హెవీ పర్సనాలిటీ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది అనమాట, ఓకే. కాటన్ ఫీల్ వస్తుందండి కట్టుకుంటే, మనకి ఈ డ్రెస్ వేసుకుంటే కాటన్ ఫీల్ వస్తుంది, బాగుంటుంది. చా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కదా కదా ఫుల్ హ్యాండ్స్ బ్యాంగిల్ హ్యాండ్స్ పెట్టుకున్నా కూడా మనకి సరిపోద్ది అనమాట. మెటీరియల్ బాగా సన్నటోళ్ళకి అయితే చాలా పెద్దదైపోద్దండి, కానీ బాగుంది. రెండు వందల యాభై రూపాయలండి, ఓన్లీ టూ ఫిఫ్టీ అండి, ఓకే. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఫొటోస్ పెట్టి వదిలేయొద్దు ప్లీజ్, దయచేసి. ఎంతమందో ఫొటోస్ పెట్టి వదిలేస్తున్నారండి, ప్లీజ్ అలా చేయొద్దండి. మీకు కావాలంటే అడిగి తీసుకోండి, లేదంటే వదిలేసేయండి. ఫొటోస్ మాత్రం పెట్టద్దండి. వీడియోస్ చూడండి, కావాలంటే తీసుకోండి, ఫొటోస్ పెట్టద్దు, ఓకేనా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిదీ బాగుంది, చాలా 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 బాగున్నాయి. ప్రతి టాపు ప్రతి చున్నీ కూడా మస్తున్నాయండి, ఓకే. సూపర్ ఉంది కదా, నిజంగా సూపర్ ఉంది.
ఇలా ప్లెయిన్ ఉంది కదా, దీంట్లో సెల్ఫ్ కలంకారీ డిజైన్ ఉందండి. మీకు అర్థమవుతుందో లేదో చూడండి దగ్గరికి. సెల్ఫ్ కలంకారీ డిజైన్ ఇచ్చాడు, బాగుంది, సూపర్ ఉందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, లేట్ చేయొద్దు. లేట్ చేస్తే మాత్రం ఐటెం అనేది మాత్రం పొరపాటును కూడా ఉండదు. సూపర్ ఉందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి, చాలా బాగుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి టాపు ప్రతి చున్నీ కూడా చాలా చాలా బాగుంది. భాగల్పూరి చాలా బాగుంటుంది మెటీరియల్ కూడా. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం, నిజంగా చెప్తున్నా ఎక్సలెంట్ ఉన్నాయి. ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి, ఛీ ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.